శ్రీ గురుభ్యో నమః. నీ బాలాజీ ఇక్కడే ఉన్నాడు. పరమాచార్యుల వారు మహారాష్ట్రలో మకాం చేస్తున్న కాలమది. ఒక జమీందారు స్వామివారికి సౌకర్యవంతమైన విడిదిని ఏర్పాటు చేసి వారి అవసరాలన్నీ దగ్గరగా ఉండి చూసుకునేవాడు. అందుకోసం ఆయన తన దగ్గర పనిచేసే వారిలో ఒక సేవకుణ్ణి స్వామివారి నిత్యావసరాల్లో ఏ లోపం రాకుండా ఉండడానికి ఆయన దగ్గరగా ఉంచాడు. ఆ యువకుని పేరు పవార్. ఆ యువకుడు స్వామివారు అక్కడున్నన్ని రోజులు అనన్యమైన సేవను చేశాడు. పరమాచార్య స్వామివారు ఆ యువకుని భక్తికి, సేవానిరతికి ఎంతో ప్రీతిని చెందారు. అక్కడ విడిది ముగియపోతుండగా స్వామివారు ఇక బయలుదేరే ముందు సమయంలో ఆ భూస్వామిని పిలిచి, ఈ యువకుడిని నాతో పాటు తీసుకుని వెళ్ళనా అని అన్నారు. ఆ భూస్వామి అందుకు చాలా సంతోషించాడు. అతని ఆనందానికి అవధులు లేవు. తన దగ్గర పనిచేస్తున్న యువకుడు స్వామివారికి సేవకుడిగా ఉండబోతున్నాడు. పరమాచార్యుల వారిని సేవించబోతున్నాడు. వెంటనే ఆ భూస్వామి స్వామివారితో, మీతో తీసుకుని వెళ్ళండి, ఇక్కడ అతని కుటుంబాన్ని నేను చూసుకుంటాను. వారి కుటుంబ అవసరాలని నేను కనిపెట్టుకుని ఉండడం వల్ల అతడు తన కుటుంబాన్ని గురించి దిగులు పడవలసిన అవసరం ఉండదు అని అన్నాడు. ఆనాటి నుండి ఆ ఉత్తర భారతదేశ యువకుడు శ్రీమఠంలో ఒక సభ్యుడయ్యాడు. శ్రీమఠం వారు తరువాతి మకాన్ని ఏ సౌకర్యాలు లేని చోట చేశారు. అది రాత్రి సమయం కాబట్టి వంట వండి మఠం సభ్యులందరూ భోజనాలను ముగించారు. అన్నపానాదులు ఎవరికీ లోటు లేకుండా సమృద్ధిగా ఉండాలన్నది Mahaswami ఆజ్ఞ. మఠంలో పనిచేసేవారికి ఏ ఒక్కరికి అన్నం తక్కువ కాకూడదు. అందరూ భోజనాలు చేసిన తరువాత పరమాచార్య స్వామి వారు వచ్చి ఒక్కొక్కరిని భోజనం ముగించారా అని విచారిస్తున్నారు. అందరూ తిన్నామని చెబుతున్నారు. చివరిగా బయటకు వచ్చి చూసినప్పుడు పవార్ తలుపు దగ్గర నిలబడి ఉన్నాడు. అతనికి తమిళం రానందున ఏమైనా తిన్నావా అని స్వామివారు సైగలతో అడిగారు. కాని అతను దీనంగా ఏమీ తినలేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపాడు. Mahaswami వెంటనే మఠం మేనేజర్ను పిలిచి, ఈ యువకుడు మనల్ని నమ్మి ఇక్కడకు వచ్చాడు. అతనికి భోజనం పెట్టాలని నీకు ఎందుకు అనిపించలేదు? అతను అడగకపోయినా, అతనికి మన భాష రాకపోయినా నువ్వు అతని గురించి ఎందుకు పట్టించుకోలేదు? కనీసం తిన్నావా అని అయినా అడిగావా? మీరందరూ తినేసి వంట వార్పు ఆపేశారు. ఈ నిర్మానుష్య ప్రదేశంలో అతనికి తినడానికి ఏమి దొరుకుతుంది అని అడిగారు. స్వామివారు కోపంగా ఆ మేనేజర్ను మందలించారు.
తర్వాత మేనేజర్ స్వామివారిని క్షమించమని కోరి పవార్కు కూడా ఏదైనా తినడానికి ఏర్పాట్లు చేస్తానని చెప్పారు. కొద్దిసేపటి తరువాత ఒక వ్యక్తి సైకిల్పై క్యారేజీతో అక్కడకు వచ్చాడు. ఇక్కడ గుడారాలలో ఇంకా వెలుగు కనబడుతూ ఉండడం వలన ఇక్కడకు వచ్చానని అతను చెప్పాడు. వారు అతని వివరముల గురించి అడగగా అతడు ఇక్కడికి కొద్ది దూరంలో ఉన్నవారి కోసం భోజనాన్ని తీసుకుని వెళ్తున్నానని, దారిలో గుడారాల వెలుగు వల్ల స్వామివారి దర్శనం చేసుకోవచ్చని ఇటుగా వచ్చానని చెప్పాడు. వెంటనే పరమాచార్య స్వామివారు ఆ వ్యక్తితో పవార్ని చూపిస్తూ, నువ్వు తీసుకుని వెళ్తున్న ఆహారంలో కొద్దిగా ఈ వ్యక్తికి ఇవ్వగలవా అని అడిగారు. అపార కరుణకు సాకార రూపమైన మహాస్వామివారు తన సేవకుని కోసం ఒక అజ్ఞాత వ్యక్తిని అర్థిస్తున్నారు. వెంటనే ఆ వ్యక్తి, ఈ క్యారేజీలో ఆహారం ఉంది, అతన్ని తినమనండి, నేను వేరే ఏర్పాట్లను చేసుకుంటాను అని ఆ క్యారేజీని ఇచ్చి వెళ్ళిపోయాడు. వారు దాన్ని తెరవగా అందులో ఉత్తర భారతీయులు తినే వేడివేడి చపాతీలు, కూరగాయలతో చేసిన సబ్జీ ఉన్నాయి. స్వామివారు నవ్వుతూ పవార్ వైపు చూసి తినమన్నారు. తన కోసం ఇలా ఎవరినో మహాస్వామివారు అడగడం చూసి పవార్ కదిలిపోయాడు. తరువాత ఆ అజ్ఞాత వ్యక్తి ఎప్పుడూ ఆ క్యాంప్ వైపుగా రాలేదు. కనీసం అక్కడ వదిలిపెట్టిన ఆ క్యారేజీని తీసుకుని వెళ్ళడానికి కూడా రాలేదు. ఆ తరువాత పవార్కు మహాస్వామివారే ప్రపంచంలా మారిపోయింది. మఠంలో అతను శాశ్వత ఉద్యోగి అయిపోయాడు. స్వామివారు మేనాలోనికి వెళ్లే వరకు తానే అన్నీ అయ్యి స్వామివారిని సేవించేవాడు. కొన్ని సంవత్సరముల తరువాత పవార్ కుటుంబం స్వామివారి దర్శనానికి కాంచీపురం వచ్చింది. స్వామివారిని దర్శించుకుని కొన్ని రోజులు వారు అక్కడ ఉన్నారు. అక్కడ నుండి వారు తిరుమలకు వెళ్ళి శ్రీనివాసుడిని దర్శించుకోవాలనుకున్నారు. పవార్ స్వామివారితో వారి కోరికను తెలుపగా సంతోషంగా వెళ్ళిరమ్మను అని చెప్పారు. పవార్ మనసులో అతనికి కూడా తన కుటుంబంతో వెళ్ళాలని ఉంది. దానికి మహాస్వామివారి అనుమతి, ఆశీస్సులు కావాలి. అదీ కాక తాను వారితో వెళ్తే స్వామివారి అవసరాలను ఎవరు చూసుకుంటారు? కావున కేవలం ఒక్కరోజు మాత్రమే వెళ్ళి వద్దామని స్వామివారిని అనుమతి అడిగాడు. స్వామివారు అతనితో, నీకు బాలాజీని చూడాలని ఉందా? సరే, వాళ్లతో వెళ్ళు అని సెలవిచ్చారు. పవార్ దానికి ఎంతగానో సంతోషించాడు.
స్వామివారు మేనాలోనికి వెళ్ళగానే దాని తలుపును గట్టిగా మూయడం, ఉదయం స్వామివారి కంటే ముందుగానే మేల్కొని స్వామివారి మేనా తలుపులను తీయడం పవార్ దినచర్య. ఆ రోజు ఉదయం పవార్ అతని కుటుంబం తిరుమల వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. రోజులాగే ఆ రోజు కూడా మేనా తలుపులను తీసి ఉదయాన్నే చేయవలసిన పనులన్నీ చేసి తిరుమలకు వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. తెల్లవారగానే మేనా తలుపులను తీసి లోపలకు చూసి స్థాణువై భక్తితో కన్నుల నీరు కారుతుండగా స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసుకున్నాడు. అతనికి స్వామివారి మేనాలో స్వామివారికి బదులుగా కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు దర్శనమిచ్చారు. Mahaswami తమ కరుణాపూరితమైన చూపులతో చూడగా ఆ చూపులలో నీకు తెలియదా నీ బాలాజీ ఇక్కడే ఉన్నాడు అని అన్నట్టుగా పవార్కు తోచింది. కొద్దిసేపు పవార్ మౌనంగా ఉండిపోయాడు. స్వామివారి వైపు చూస్తూ భక్తితో నేను తిరుమలకు వారితో కలిసి వెళ్ళడం లేదు అని చెప్పి తన దినచర్యకు ఉపక్రమించాడు. పవార్ తన మనస్సులో అన్నీ అందించే దేవుడు ఇక్కడే ఉండగా దేవుని కోసం వేరొక చోట వెతకడం ఎందుకు అనుకున్నాడు. స్వామివారికి ఎప్పుడు ఎవర్ని ఎలా అనుగ్రహించాలో అన్నీ తెలుసు. Mahaswami త్రికాలవేదులు, కాలాతీతులు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.